హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి, విజయవాడ సిటీకి, మంగళగిరి ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది కేవలం 19 లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చింది. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ SFT అనేది 1185 SFT ఇచ్చారండి. ప్లింత్ ఏరియాగా మనకి 777 SFT అనేది ఇచ్చారు. చుట్టూరా కూడా మనకి సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుంది. అలానే లిఫ్ట్ సౌకర్యం ఉంది, కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో చుట్టూ అంతా కూడా వాకింగ్ ట్రాక్ అనేది ఇచ్చారండి. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక 5 ఇయర్స్ లోపే అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదు. లోపల మనకి ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. చుట్టూరా కూడా వాల్స్కి వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారండి. అదేవిధంగా POP ceiling కూడా చేయించారు మంచి క్లాస్ డిజైన్స్ తోటి. గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. అదేవిధంగా మనకి గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయండి. దాంట్లో కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. రెండిట్లో కూడా మనకి వెస్ట్రన్ సూట్ అయితే ఉందన్నమాట. So ready to move house అనమాట అండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవు. అపార్ట్మెంట్ కూడా మనకి చాలా మంచి క్లాస్ ఏరియాలో సేల్కి అనేది వచ్చిందండి. సో ఇప్పుడు మనకి ఇది అన్డివైడెడ్ షేర్ కింద 35 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇప్పుడు మనకి ఇది మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే సుమారుగా మనకి 45 లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి కేవలం 19 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది 19 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 25, 30 వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.